హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఆల్రెడీ మీరు తమ్మునేల్ చూసుంటారు స్క్రీన్ పైన. ఇటువంటి ఫేక్ తమ్మునేల్ చూసి చాలామంది చాలామంది అంటే చాలామంది, నేను అందరూ అని చెప్పను, మోసపోయిన వాళ్ళు ఉన్నారు, మోసం చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది హానెస్ట్గా జెన్యున్గా మీకు చేసిన వాళ్ళు ఉన్నారు, మంచి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇటువంటి తమ్నేల్స్ ఎందుకు పెడుతున్నారు యూట్యూబ్లలో? marriage bureau వాళ్ళు కానీ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కానీ. మీరు చూశారు కదా, నా పేరు అంజలి, నలభై లక్షలు కట్నం ఇస్తాను, మీరు నాతో కలిసి తిరగాలి, నచ్చితే పెళ్లి చేసుకుందాం, లేదంటే బ్రేకప్, పెళ్లి కోసం వరుడు కావాలి అని ఇచ్చారు స్క్రీన్ పైన. ఇది నిన్న నైట్ నాకు వేరే వాళ్ళు పెట్టారండి. ఇది ఎంతవరకు నిజం సార్, ఎంతవరకు అబద్ధం అంటే, నలభై లక్షలు కట్నం ఇస్తాను కలిసి తిరగాలి, నలభై లక్షలు కట్నము ఇస్తాను కలిసి తిరగాలి, నచ్చితే పెళ్లి చేసుకుంటాను, లేదంటే బ్రేకప్ అని చెప్పారు. ఓకే, బాగానే ఉంది. కానీ నలభై లక్షలు ఎవరికి ఇస్తారు, ఎందుకు ఇస్తారు? ఇప్పుడు సినిమా హీరోలకు ఇస్తున్నారు నలభై లక్షలు, కోటి రూపాయలు, యాభై లక్షలు అంటే వాళ్ళ రెమ్యునేషన్ జస్ట్. అటువంటిది పెళ్లి చేసుకుంటానే కలిసి తిరుగుతారని నలభై లక్షలు కట్నం ఇస్తారు అని ఏ విధంగా పెడుతున్నారు తమ్నేల్స్? నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఏం చెప్తున్నానంటే, అయ్యా ఈ లివింగ్ రిలేషన్లో కొన్ని మోసాలు ఉన్నాయి, నిజాలు ఉన్నాయి. సో ఈ లివింగ్ రిలేషన్లో ఏంటంటే, ఈ తమ్మునేళ్ళు పెట్టినట్టు లక్షలు లక్షలు ఎవరు ఇవ్వరు, లక్షలు లక్షలు ఎవరు కూడా ఇవ్వరు. జస్ట్ ఓన్లీ వాళ్ళతో కలిసి ఉన్నందుకు, వాళ్ళు చెప్పే పని చేసిన, అంటే ఒక ఇంట్లో మనిషిలాగా, ఇంట్లో మనిషి మనిషిలాగా వాళ్ళకు మనం తగిన పనులు చేసి పెడితే ఏదో నెలకు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు నెల జీతంలాగా ఇస్తారు. వాళ్ళ అవసరాలు తీరిస్తే బయటికి వెళ్ళి కూరగాయలు తేవడము, కారులో పిలుచుకోవడం, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇటువంటి పనులు వాళ్ళని ఎక్కడికక్కడ తీసుకెళ్ళడం అంటే ఒక ఇంట్లో మనిషిలాగా, నిజం చెప్పాలంటే పని మనిషిలాగా వాళ్ళు మిమ్మల్ని వాడుకొని నెల జీతం ఇస్తారనమాట. ఇట్లా ఉంటాయి. కానీ ఏదో లక్షలు ఇస్తారు, కోట్లు ఇస్తారు అంటే ఇది ఎంతవరకు నిజం? ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, అర్థం చేసుకోవాలి. ఈ తమ్మునేలు చూసి ప్రతి ఒక్కరు ఫోన్లు చేయడం, ప్రతి ఒక్కరు కూడా తమ్మునేలు చూసి, అంటే యూట్యూబ్లలో ఈ తమ్మునేలు చూడడం వల్ల వాళ్ళు ఏంటంటే, సరే వాళ్ళకి ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉండొచ్చు, కొంతమంది అప్పులు ఉండొచ్చు, కొంతమంది నష్టపోయిన వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు తొందరగా గెటిన్ అవ్వడం కోసం ఆర్థికంగా లాభపడడానికి, సరే మేము ఓకే మాకు కావాలా ప్రొఫైలు అంటే వీళ్ళు కొంత డబ్బు డిమాండ్ చేస్తారనమాట. వాళ్ళ అవసరాన్ని ఆసరాగా తీసుకొని కొంత డబ్బులు డిమాండ్ చేస్తారు. అది కూడా డబ్బులు డిమాండ్ చేసేటప్పుడు వాళ్ళు ఏంటంటే వెంటనే కొన్ని ఫొటోస్ పెడతారు. ఈ marriage bureau వాళ్ళు ఏంటంటే, అది నిజంగా marriage bureau వాళ్ళు అయితే ఆ విధంగా చేయరండి. వెంటనే ఫొటోస్ పెట్టరు. ఫొటోస్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి, సెలెక్ట్ చేసుకొని ఓకే ఒక నాలుగైదు ఫోటోలు పెడతారు, అందులో సెలెక్ట్ చేసుకోమని చెప్తారు. సెలెక్ట్ చేసుకున్న వెంటనే సరే మీరు ఫీజు కడితే ఇంత ఫీజు ఎంత, పదిహేను వందలు రెండు వేలు అట్లా ఫీజు కడితే మేము అమ్మాయితో మాట్లాడిపిస్తాము అని చెప్తారు. ఓకే, అంతవరకు అయిపోయింది. పదిహేను వందలు రెండు వేలు పెద్ద సమస్య కాదు, డబ్బులు కట్టించేసుకుంటారు. కట్టించేసుకొని మళ్ళా అమ్మాయితో జస్ట్ అంటే ఎవరో ఆ అమ్మాయి ఆ అమ్మాయితో మాట్లాడిపిస్తారు. మాట్లాడిపించిన తర్వాత మళ్ళీ కొంచెం అమౌంట్ కట్టాలా అమౌంట్ కట్టాలా అంటారు. అమౌంట్ కట్టినప్పుడు వీళ్ళు ఏంది మాట్లాడిన తర్వాత వీళ్ళకి ఒక ఇష్టం ఏర్పడుతుంది. ఓహో నిజమే అమ్మాయి మాట్లాడింది, ఆ అమ్మాయి ఎవరో కూడా తెలియదు, ఇష్టం ఏర్పడుతుంది. ఇష్టం ఏర్పడిన తర్వాత ఇంకా డబ్బులు కట్టడానికి రెడీ అవుతారు. ఓ లక్ష పడి నలభై లక్షలు వస్తుంది కదా, ఈ నలభై లక్షలు వస్తుంది అన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా డబ్బులు కట్టడానికి రెడీ అవుతారు. కట్టిన తర్వాత number block, busy tone, as it is. ఇది ఏ రకంగా మోసం అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇప్పుడు PRKENTERTAINMENT channel ఉందండి. ఈ PRKENTERTAINMENT ఛానల్లో నేను ఈ marriage bureau ఇన్వెస్టిగేషన్, ఎందుకంటే కొన్ని ఫేక్ marriage బ్యూరోలు వాటి మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికే. కానీ కాస్త కోస్తో జనాలు నమ్మాలా ఏ marriage bureau వాళ్ళను వాళ్ళు ఖచ్చితంగా నమ్మకుండా ఉండకూడదు. వంద marriage బ్యూరోలలో కానీ వంద యూట్యూబ్ ఛానల్లో కానీ ఒక్కటైనా జెన్యున్గా హానెస్ట్గా ఉంటుందని నమ్మాల నమ్మకంతో నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్పడము, వాళ్ళకి తగినట్టు చేయడం జరుగుతుంది. కొంతమందికి లేట్ అవుతుంది. నాకు దాదాపు సిక్స్ మంత్స్ నుంచి కూడా లేట్ అయిన వాళ్ళు కంపల్ ఉన్నారు. నేను ప్రతి ఒక్కరికి కూడా కొంతమందికి ఏంటంటే లేట్ అయిన పక్షాన వెంటనే వాళ్ళ ఫీజు రిటర్న్ ఇచ్చేస్తాను. వాళ్ళు ఫోన్ చేయకముందే రిటర్న్ ఇచ్చేస్తాను. ఒకవేళ ఇలా చూస్తాను అన్నప్పుడు మాత్రమే మనం దగ్గర పెట్టుకుంటాము ఫీజు. ఇది కాదు కుదు కుదరదు అనుకున్నప్పుడు ఫీజు వెంటనే రిటర్న్ చేస్తాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలామంది మన సబ్స్క్రైబర్లకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే ఒకరు నష్టపోకూడదండి. డబ్బు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి సంపాదిస్తున్నారు, కష్టపడి సంపాదిస్తున్నారు, ఎవరికి ఊరికే రావు. మాకైనా నిజం చెప్పాలంటే నేను కూడా ఈ marriage bureau, ఈ PRK entertainment ఛానల్ ద్వారా నాకేం వచ్చింది లేదు, పోయేది లేదు. వాస్తవం చెప్తున్నా. నేను ఉండేది మెడికల్ ఫీల్డ్లో, నేను ఉండేది మెడికల్ ఫీల్డ్లో. మెడికల్ ఫీల్డ్లో వచ్చిన ఆదాయం మాత్రమే నేను నా ఖర్చులకు, నా ఇంటికి నేను వాడేది. ఈ marriage bureau మీద కానీ PRK entertainment యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ వచ్చిన ఆదాయము నాకు ఈ ఫీజు కూడా నేను ఎందుకు ఫీజు ఏంటంటే మ్యా కొన్ని కొన్ని వాస్తవంగా marriage బ్యూరోలు ఉన్నాయండి, జెన్యున్గా హానెస్ట్గా చేసే marriage బ్యూరోలు ఉన్నాయి. ఆ marriage బ్యూరోలను కన్సల్ట్ అయ్యి వీళ్ళ ఫీజు అక్కడ కట్టేసి వాళ్ళ దగ్గర ప్రొఫైల్స్ తీసుకొని ఆ తర్వాత లేదు కొన్ని మన దగ్గర నలుగురు ఉన్నారండి పనిచేసేవాళ్ళు. ఆ నలుగురిని ఏం చేస్తారంటే మేము అంటే ఈ marriage ఫస్ట్ marriage కానీ సెకండ్ marriage కానీ లివింగ్ రిలేషన్షిప్ చూసేవాళ్ళు కానీ ఆ నలుగురికి ఏం చేస్తే ఈ ఫీజు అనేది ఈ నాలుగు వేల రూపాయల ఫీజు తలా వెయ్యి రూపాయలు పంపించేస్తే వీళ్ళ ప్రొఫైల్ ఇచ్చి ఆ ప్రొఫైల్కి తగ్గట్టు చూస్తారనమాట. సో అందుకు ఈ ఫీజు అంతా ఓకే అయిపోయిన తర్వాత మాత్రం మనం కమిషన్ అడుగుతాం, అంతేగాని ఇందులో ఎటువంటి నమ్మశక్యత అనేది లేదు. దయచేసి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా. సో ఇటువంటి తమ్మునీళ్ళు పెట్టిన తర్వాత ప్రజలు వాళ్ళు ఇష్టపడి ఆశపడి డబ్బు వస్తుంది అంటే ప్రతి ఒక్కరు కూడా ఆశ.
ఇప్పుడు ఎక్కువ మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే పల్లెల వాళ్ళేనండి. విలేజ్లో ఉండి ఖాళీ కూర్చొని విలేజ్లో ఉండి ఖాళీ కూర్చొని చెట్ల కిందనో పుట్ల కిందనో యూట్యూబ్ ఛానల్ చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే సమయం టైం పాస్ చేయడానికి యూట్యూబ్ ఛానల్ చూసుకుంటూ ఉంటారు. అటువంటప్పుడు ఈ థంబ్నెయిల్స్ అనేటివి యూట్యూబ్లో సడన్గా కనపడినప్పుడు వాళ్ళు చూసి ఫోన్ చేస్తారు. ఫోన్ చేయన ఫోన్ చేసినప్పుడు వాళ్ళు డిమాండ్, వాళ్ళు జస్ట్ వాళ్ళు మిస్డ్ కాల్ ఇస్తే చాలు, ఈ marriage bureau వాళ్ళు వెంటనే ఫోన్లు కొట్టి ప్రతి పదే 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 సతాయిస్తూ ఉంటారు, పదే పదే సతాయిస్తూ ఉంటారు. నేను ఇంతవరకు ఫీజు కట్టండి అని ఎవరికి నర మానవునికి కూడా నేను ఫోన్ చేసింది లేదు. వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళే మనకు బాకీ కాదు కదా. డీటెయిల్స్ అన్నీ చెప్తాను క్లారిటీగా, క్లియర్గా. మీకు ఓకే చెప్తే ప్రొసీడ్ అవుదాం, లేదంటే వద్దు. మీరు నష్టపోకూడదు, నేను నష్టపోకూడదు. నేను ఎందుకు ఫీజు కట్టించుకున్న తర్వాత నాలుగు వేల రూపాయలు కట్టించుకొని మళ్ళీ మూడు వేల రూపాయలు కుదరకుంటే ఎన్నికి ఇస్తానంటే, ఈ వెయ్యి రూపాయలు ఏంటంటే ట్రావెలింగ్ ఖర్చులకు వాళ్ళకి తగ్గట్టు ప్రొఫైల్ చూడడానికి, సెట్ కావచ్చు కాకపోవచ్చు, అది వేరే విషయం. కానీ కంపల్సరీగా ఈ ఫీజు మొత్తం టోటల్ రిటర్న్ ఇచ్చేస్తే నష్టపోయేది ఎవరు? మనం నష్టపోవాలి. కానీ వాస్తవానికి ఆ నాలుగు వేల రూపాయలు కూడా ట్రావెలింగ్ ఛార్జెస్కి దానికి ఏం సరిపోవు వాళ్ళకి తగ్గట్టు ప్రొఫైల్ చూడడానికి. కానీ ఎందుకు మనం రిటర్న్ ఇచ్చేస్తామంటే ఒకరిది మనకు వద్దు అనే ఉద్దేశంతో. ఇంకా దాదాపు ఎనిమిది మంది ఉన్నారండి, ఎయిట్ నెంబర్స్. కొంతమంది ప్రసాద్ గారని, తర్వాత కరీముల్లా, చిన్న, చాలా పేర్లు ఉన్నాయి. నేను ఆ పేర్లు నేను మెన్షన్ చేయకూడదు, ఎందుకంటే పెన్షన్ మెన్షన్ చేయకూడదు. సో వీళ్ళకు కూడా ఒకవేళ ఈ వీక్లో కుదరకుండా ఉంటే కంపల్సరీ ఫీజు రిటర్న్ ఇవ్వాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని దయచేసి మోసపోవద్దని, ఎక్కడా తొందరపడి ఫీజు కట్టద్దు, తొందరపడి ఫీజు కట్టద్దు. ఇంక్లూడింగ్ నాకు కూడా తొందరపడి ఫీజు కట్టద్దండి. నా పద్ధతులు నచ్చితే, నేను చెప్పే విధానం మీకు నచ్చితేనే, అది కూడా మీరు ఆలోచించి మీకు ఓకే అనిపిస్తేనే ఫీజు అనేది కట్టుకోండి, లేదంటే వద్దు. ఎందుకంటే నేను నన్ను కూడా నమ్మమని చెప్పడం లేదు. ఇంకా దాదాపు చాలామంది ఉన్నారు, ఎనిమిది మంది ఉన్నారు. ఆ ఎనిమిది మంది కూడా ఈ వీక్లో సెట్ కాకపోతే ఫీజు రిటర్న్ ఇచ్చేస్తాము. Okay, thank you thank you for watching P R K entertainment YouTube channel. Me support, మీ సహకారం నాకు ఎప్పుడు ఉండాలి.
అని కోరుకుంటున్నాను. Please subscribe our channel P R K Entertainment. Please like this video and share your friends. Thank you. Thank you so much.